Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం 17వ భాగాన్ని వినేద్దాం. శిశిర్ని డ్రాప్ చేసిన తర్వాత దివి ఫోన్ చూసుకుంటూ సీట్లో శిశిర్ బుక్ ఉండడం గమనించింది. అరే ఏంటి వీడు బుక్ మర్చిపోయాడే అనుకుని డ్రైవర్ కార్ వెనక్కి పోనివ్వు అంది. వాళ్ళు స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి గేట్ క్లోజ్ చేశారు. దివి కార్ దిగి వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి బుక్ అతనికిచ్చి శిశిర్కి ఇవ్వమని చెప్పి కార్ దగ్గరికి వెళ్తూ ఎందుకో వెనక్కి తిరిగింది. ఏంటి ఆ అబ్బాయి శిశిర్లా ఉన్నాడే, పక్కనెవరు, ఎవరితో మాట్లాడుతున్నాడు అనుకుంది. శిశిర్ విశ్వ అటు తిరగడం వల్ల దివికి ఎవరన్నది స్పష్టంగా కనపడలేదు. అయినా శిశిర్ బయట ఎందుకున్నాడు, క్లాస్కి వెళ్ళిపోయి ఉంటాడు, ఎవరో అయి ఉంటారులే అనుకుని కారెక్కింది దివి. లేట్ అయినా ఏం పర్వాలేదు డాడీ, మా టీచర్ని ఎలా మేనేజ్ చేయాలో నాకు బాగా తెలుసు అన్నాడు శిశిర్. శిశిర్ మాటలకి విశ్వ నవ్వుకుని తన కోసం తెచ్చిన చాక్లెట్స్ ఇచ్చి, సరే ఇక క్లాస్కెళ్ళు, మళ్ళీ రేపొస్తాను అన్నాడు. నిజంగా వస్తావా డాడీ అన్నాడు శిశిర్. హా తప్పకుండా వస్తాను, రేపే కాదు నీకోసం ప్రతిరోజు వస్తాను అన్నాడు Vishwa. I love you daddy అని విశ్వాని కిస్ చేసి క్లాస్కి వెళ్ళిపోయాడు శిశిర్. ఒకరోజు దివి శిశిర్ ఇద్దరూ గాఢ నిద్రలో ఉన్నారు. దివి శిశిర్పై చేయి వేసుకుని పడుకుంది. అప్పుడే రూమ్ డోర్ మెల్లగా తెరుచుకుంది. ఎవరో మెల్లగా అడుగులు వేసుకుంటూ మంచం దగ్గరకు వచ్చారు. దివి ఎవరో వచ్చినట్లు తెలుస్తుంది, కానీ నిద్ర మత్తులో ఉంది, కళ్ళు తెరవలేకపోతుంది. సడన్గా ఒక బలమైన చేయి ఆమె చేతిని పక్కకు జరిపి శిశిర్ని ఎత్తుకుని భుజాన్ని వేసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు దివికి మత్తు వదిలి వెంటనే లేచి, ఏయ్ ఎవరు నువ్వు, నా బాబుని ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నావు అంటూ అతను వెంటపడింది. అతను మెయిన్ డోర్లో నుండి గార్డెన్లోకి వెళ్ళాడు. దివి శిశిర్ అని అరుస్తూ అట్టే వెళ్ళింది. అక్కడ ఎవరూ కనపడలేదు. శిశిర్ శిశిర్ అంటూ మొత్తం వెతికింది, కానీ ఆమెకి శిశిర్ ఎక్కడా కనపడలేదు. ఒక్కసారిగా గార్డెన్లో లైట్స్ అన్నీ ఆఫ్ అయ్యాయి. దివి చాలా భయపడిపోయింది. కళ్ళు మూసుకుని శిశిర్కి ఏమీ కాకూడదని మనసులోనే అనుకుంది. ఇంతలో హ్యాపీ బర్త్డే మామ్ అంటూ శిశిర్ దివి దగ్గరకు వచ్చాడు. శిశిర్ వెనకే శ్రీమాన్, శ్రీధర్ గారు, వసుంధర గారు, సహస్ర, సత్యవతి గారు కూడా వచ్చి అందరూ ఒకేసారి హ్యాపీ బర్త్డే దివి అన్నారు. దివి కళ్ళు తెరిచి శిశిర్ని హత్తుకొని, నాకు విశేష తర్వాత చెప్పొచ్చు, ముందు నన్ను ఇంతలా భయపెట్టింది ఎవరు, మర్యాదగా ముందుకు రండి అంది. ఇంకెవరు, మీ బావే ఇదంతా చేశాడు అన్నారు వసుంధర గారు. అనుకున్నాను ఇదంతా నీ పని అని. ఒక్క నిమిషం నా శిశిర్ని ఎవరో ఎత్తుకుపోయారని భయపడి చచ్చా, ఉండు నీ పని చెప్తా అని అక్కడ దివి కట్ చేయడానికి తెచ్చిన కేక్ని అతని ముఖంపై విసిరింది. పాపం ఆ కేక్ శ్రీమన్ ముఖానికి ఫేస్ ప్యాక్లా అయింది. శ్రీమన్ అలా చూసి అందరూ ఒకటే నవ్వుకున్నారు. దివి నవ్వుతూ, బావా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు, ముందు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా, చూడలేక చస్తున్నాం అంది. రాక్షసి, ఏదో నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఇలా చేశాను, అయినా నువ్వు అంత పిరికిదానివేంటే అన్నాడు శ్రీమన్. బావా నేను ప్రతి విషయంలోనూ ధైర్యంగా ఉంటాను, ఒక్క నా శిశిర్ విషయంలో తప్ప. నేను బ్రతుకుందే వీడి కోసం, అలాంటిది వీడికి ఏమైనా అయితే అన్న ఊహ నాకు నా ప్రాణం పోతుంది, ఇంకెప్పుడు ఇలా చేయకు అంది దివి. దివి మాటలకి అక్కడున్న అందరూ ఎమోషనల్ అయ్యారు.
సరేలే, అయ్యిందేదో అయిపోయింది. శ్రీమాన్ నువ్వు వెళ్ళి ముఖం కడుక్కొనరా, సహస్ర నువ్వు వెళ్ళి లోపల ఇంకో కేక్ ఉంది తీసుకొనిరా అన్నారు వసుంధర గారు. దివి కేక్ కట్ చేసి ముందుగా శిశిర్కి తినిపించింది. శిశిర్ కూడా దివి కేక్ పెట్టి తన పాకెట్లో నుండి ఒక కవర్ తీసి దివికిచ్చాడు. నా చిట్టి తండ్రి నా కోసం గిఫ్ట్ తెచ్చాడా అంటూ అది దివి ఓపెన్ చేయబోతుంటే ఆమె ఫోన్ రింగ్ అయింది. ఫోన్ మాట్లాడుతూ ఆ ప్యాక్ ఓపెన్ చేయడం మర్చిపోయింది దివి. తర్వాత శ్రీధర్ గారికి కేక్ పెట్టింది. ఆయన కూడా దివికి కేక్ తినిపిస్తూ ఒక కవర్ ఆమె చేతిలో పెట్టారు. ఏంటి డాడీ నాకు ఈరోజు సర్ప్రైజుల మీద సర్ప్రైజులు అంటూ అది ఓపెన్ చేయబోయింది. దివి అది ఇప్పుడు కాదు, నువ్వు గదిలోకి వెళ్ళాక ఓపెన్ చేయి అన్నారు శ్రీధర్ గారు. ఓకే డాడీ అంటూ కేక్ పీసెస్లా చేసి అందరికీ ఇచ్చింది. శ్రీమన్కి ఇస్తూ, బావా అందరూ నాకు గిఫ్ట్ ఇచ్చారు, మరి నీ గిఫ్ట్ ఎక్కడా అంది. నా మరదలకి గిఫ్ట్ ఇవ్వకుండా ఉంటానా, ముందు కళ్ళు మూసుకో, నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది అన్నాడు. ఏంటి బావా అది అంది కళ్ళు మూసుకుని దివి. ఇదిగో నీ గిఫ్ట్ అంటూ కేక్పై ఉన్న క్రీమ్ మొత్తం ఆమె ముఖం నిండా పూస్తాడు. ఏదో గిఫ్ట్ ఇస్తాడో అనుకున్న దివి శ్రీమాన్ అలా చేసేసరికి అవాక్కైంది. సహస్ర, ఈరోజు మీ ఆయన నా చేతుల్లో అయిపోయాడు, నువ్వేం ఫీల్ అవ్వకు అంది దివి. అక్క నా ఫుల్ సపోర్ట్ నీకే, నువ్వు అస్సలు తగ్గకు అంది సహస్ర. అమ్మో ఒకరికిద్దరు తోడయ్యారు, ఇక నా పని అయిపోయింది అని మనసులో అనుకుని, అమ్మా నువ్వే నన్ను రక్షించాలి అంటూ వసుంధర గారి దగ్గరికి వెళ్ళాడు. శ్రీమన్ వెనకే దివి కూడా వెళ్ళింది. అమ్మా ఆ దెయ్యాన్ని నువ్వే ఆపాలి అన్నాడు శ్రీమన్ వసుంధర గారి వెనక దాక్కుని. దివి పెద్దగా నవ్వుతూ, నాకు భయపడి చిన్న పిల్లోళ్ళ అమ్మ వెనుక దాక్కున్నావా, వెరీ షేమ్ వెరీ షేమ్ అంది. నేను మనుషులకి భయపడను కానీ నీలాంటి పిశాచికి భయపడతాను అంటూ సత్యవతి గారి దగ్గరికి పరిగెత్తాడు శ్రీమన్. బావా నాకు కోపం వస్తుంది, మర్యాదగా నాతో రెండు దెబ్బలు తిను, లేకపోతే నిన్నేం చేస్తానో నాకే తెలీదు. అమ్మోయ్ అమ్మ బాబోయ్ భయపడ్డా చాలా. ఇంకా భయపడాలా, చూడు అమ్మమ్మ అది నన్ను ఎలా భయపెడుతుందో అన్నాడు శ్రీమన్. రేయ్ మీ అల్లరి చాలు, ముందు స్వీట్ తినండి అంటూ ఇద్దరికి స్వీట్లు ఇచ్చారు సత్యవతి గారు. శ్రీమన్ ఆవిడ చేతిలో స్వీట్ తీసుకుని, అమ్మమ్మ నువ్వు చెప్పావు కాబట్టి దాన్ని వదిలేస్తున్నాను అన్నాడు. ఏంటి బాబు ఏమన్నావు మళ్ళీ చెప్పు అంటూ అతని చేతిలో స్వీట్ లాక్కుని అతని వెంట పడింది దివి. శ్రీమన్ శ్రీధర్ గారి దగ్గరికి వెళ్ళి, మామయ్య అందరు చేతులు ఎత్తేశారు, ఇక మీరే నన్ను కాపాడాలి అన్నాడు. డాడీ మీరు మధ్యలో రాకండి, చూడండి నా ఫేస్ ఎలా చేశాడో చూడండి అంటూ శ్రీమాన్ పట్టుకోబోయింది. దివి పాపం వాణ్ణి వదిలే తల్లి, వాడే నీకోసం ఇదంతా ప్లాన్ చేశాడు, ఈరోజు నీ పుట్టినరోజు కదా, అందుకైనా వాణ్ణి క్షమించు అన్నారు శ్రీధర్ గారు. సరే డాడీ మీరు చెప్పారు కాబట్టి బావను వదిలేస్తున్నాను అని ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళింది. అప్పటి వరకు సైలెంట్గా వీళ్ళ అల్లరిని వీడియో తీస్తున్నాడు శిశిర్. శిశిర్ ఏం చేస్తున్నావు నాన్న అంటూ అతని దగ్గరికి వెళ్ళింది సహస్ర. మమ్మీ బాబాయ్ కొట్టుకునే వీడియో తీస్తున్నాను పిన్ని, చూడు చాలా బాగా వచ్చింది అంటూ సహస్రాకి ఆ వీడియో చూపించాడు. అవును శిశిర్ చాలా బాగా తీసావు, నా ఫోన్కి సెండ్ చేయి, అప్పుడప్పుడు మీ బాబాయ్ని ఏడిపించడానికి పనికొస్తుంది అంది సహస్ర. తర్వాత కాసేపటికి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు.
దివి శిశిర్ని పడుకోబెట్టి శిశిర్ ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేసింది. అందులో శిశిర్ డ్రా చేసిన పెయింటింగ్ ఉంది. అది చూసిన దివి శిశిర్ తలనిమురుతూ, నన్ను క్షమించు శిశి అంది. నువ్వు చేసిన పెయింటింగ్లా నువ్వు నేను మీ నాన్నతో కలిసి ఉండలేము, ఈ విషయంలో నేనేమీ చేయలేను అంది బాధగా. కాసేపటికి తను తాను కంట్రోల్ చేసుకుని శ్రీధర్ గారిచ్చిన కవర్ ఓపెన్ చేసింది. అందులో ఉన్న ఫోటో చూసి షాక్ అయింది. డాడీ ఏంటి ఈ ఫోటో ఇచ్చారు, ఈ ఫోటో ఎవరిది, నాకెందుకు ఇచ్చారు అనుకుంది. అప్పుడే శ్రీధర్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుదామనుకుంది. కానీ ఆయన పడుకొని ఉంటారు కదా, రేపు మాట్లాడుకుందాం అనుకుని ఆ ఫోటో పక్కన పెట్టి నిద్రపోయింది. తర్వాత రోజు సత్యవతి గారు దివిని ఉదయాన్నే లేపి తలస్నానం చేయమన్నారు. ఆమె స్నానం చేసి రాగానే పట్టుచీర నగలు ఇచ్చి కట్టుకోమని చెప్పారు. దివి చెప్పినట్లే రెడీ అయింది. దివి చీర సరిచేసుకుంటూ, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు నానమ్మా, నార్మల్ డ్రెస్ వేసుకునేదాన్ని కదా అంది. ఆడపిల్లలు ఇలా నిండుగా అలంకరించుకుంటేనే బాగుంటుంది అంటూ ఆమె జడ నిండా పువ్వులు పెట్టి, ఇప్పుడు మహాలక్ష్మిలా ఉన్నావు, వాడిని కూడా లేపి రెడీ అవ్వమని చెప్పు, అందరం కలిసి గుడికెళ్దాం, మీ నాన్న నీకోసం గుడిలో పూజలు హోమాలు చేయిస్తున్నాడు అన్నారు సత్యవతి గారు. సరే నానమ్మ, శిశిర్ని రెడీ చేసి తీసుకొస్తాను, నువ్వు వెళ్ళు అంది దివి. ఆవిడ వెళ్ళగానే శిశిర్ని లేపింది. శిశిర్ నిద్ర లేస్తూనే దివిని చూసి, మా నువ్వు ఈ డ్రెస్లో చాలా బాగున్నావు అంటూ ఆమెని కిస్ చేసి వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే మా అన్నాడు. Thanks బంగారం, అయినా ఇది డ్రెస్ కాదు శారీ, నువ్వు వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళి స్నానం చేసిరా, మనం గుడికి వెళ్ళాలి అంది దివి. ఓకే మామ్, 2 మినిట్స్లో రెడీ అవుతా అని బాత్రూంలోకి పరిగెత్తాడు. దివి శిశిర్కి కూడా పట్టుపంచ ఇంకా షర్టు వేసింది. కొడుకుని అలా చూసి మురిసిపోయింది. శిషి, నువ్వు ఈ డ్రెస్లో చాలా ముద్దుగా ఉన్నావు, నా దిష్టి తగిలేలా ఉంది అని ఆమె కళ్ళకున్న కాటుక తీసి దిష్టి చుక్క పెట్టింది. తర్వాత ఇద్దరూ కలిసి కిందికెళ్లారు. శ్రీధర్ గారు మెట్లు దిగుతున్న దివిని శిశిర్ని అలా చూస్తూ ఉండిపోయారు. అమ్మా, పిల్లలిద్దరూ చూడముచ్చటగా ఉన్నారు కదా అన్నారు సత్యవతి గారితో. అవును శ్రీధర్ అన్నారు సత్యవతి. దివి సత్యవతి గారు ఇంకా శ్రీధర్ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక అందరూ కలిసి గుడికెళ్లారు. గుడిలో దివి పేరు మీద ప్రత్యేకమైన పూజలు చేయించారు. పూజ అయ్యాక దివి అక్కడున్న అందరికీ ప్రసాదం పెడుతుంది. అక్కడే ఒక చెట్టు కింద కూర్చుని ఉన్న స్వామీజీ దివిని చూసి, బాగున్నావా సీతమ్మ అన్నారు. దివి ఆ స్వామీజీని చూసి, ఈయన ఎక్కడో చూశానే, ఎక్కడా అని ఆలోచించింది. కాసేపు ఆలోచించాక అప్పుడు గుర్తుకొచ్చింది, ఆ రోజు అరకులో గుడిలో కనిపించిన స్వామీజీ ఈయనే కదా అనుకుని, స్వామీజీ మీరా? ఆ రోజు మీరు చెప్పినట్లే నేను నా రాముడి చేతిలో కాదు ఆ రావణుడి చేతిలో మోసపోయాను అని జరిగిందంతా చెప్పింది. అంతా విన్న స్వామీజీ కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళి, అంతా విధి ఆడే వింత నాటకం తల్లి, మీరు విడిపోవాలని రాసిపెట్టుంది, అందుకే విడిపోయారు. కానీ నీకు ముందు ముందు మంచి రోజులు రాబోతున్నాయి. నీ రాముడు మనసు మార్చుకొని నీకోసం వచ్చే రోజు దగ్గరలోనే ఉంది, కొంచెం ఓపిక పట్టాలి అన్నారు స్వామీజీ. స్వామి, నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. జరిగిందంతా మీకు చెప్పాను కదా. ఒకసారి నన్ను మోసం చేసి పెళ్లిపీటల మీద వెళ్ళిన వాడిని మళ్ళీ నా జీవితంలోకి ఎలా ఆహ్వానించగలను?
అతను మనసు మార్చుకుని తిరిగి నా కోసం వచ్చినా నేను అతన్ని క్షమించలేను. నేను నా కొడుకు ఇప్పటి వరకు ఎలా బ్రతికామో ఇక ముందు కూడా అలాగే బ్రతుకుతాం. మాకు ఎవరు తోడు ఎవరు అవసరం లేదు అంది దేవి. నీ కోపంలో అర్థం ఉంది తల్లి, కానీ ఆ విధి మిమ్మల్ని ఎలా అయితే విడదీసిందో మళ్ళీ అలానే కలపాలి అనుకుంటుంది. దాన్ని ఎవరూ ఆపలేరు అన్నారు స్వామీజీ. సరే స్వామీజీ, మీరు చెప్పింది ఎందుకు కాదనాలి, చూద్దాం ఏమవుతుందో అంటూ ఆయనకి ప్రసాదం ఇచ్చింది. ఆయన దాన్ని స్వీకరించి, మీ మంచి మనసుకంతా మంచే జరుగుతుంది, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, లోకంలో తప్పు చేయని వాళ్ళు ఎవరు ఉండరు. కొందరు తెలిసి తప్పు చేస్తారు, కొందరు తెలియక తప్పు చేస్తారు, కొందరు మూర్ఖత్వంతో తప్పు చేస్తారు. నీ భర్త ఆ మూడో కోవకు చెందినవాడు. అతని మూర్ఖత్వం ఎంతో కాలం నిలవదు. నీకోసం చాలా మెట్లు దిగి వస్తాడు అన్నారు స్వామీజీ. ఇంతలో దివిని శ్రీధర్ గారు పిలిచేసరికి స్వామీజీ దగ్గర సెలవు తీసుకుని అక్కడి నుండి వెళ్ళింది. ఈయన గంగాధరని నా స్నేహితుడు, ఈవిడ ఆయన భార్య కళావతి గారు అని వాళ్ళకి దివిని పరిచయం చేశారు. దివి వాళ్ళకి నమస్కారం చేసింది. మాటల్లో దివి, నీకు రాత్రి ఒక ఫోటో గిఫ్ట్గా ఇచ్చాను కదా, అది వీళ్ళ అబ్బాయిదే. అతని పేరు నీరజ్. అతనికి నీకు పెళ్లి చేద్దామనుకుంటున్నాను. అతను వచ్చే వారం ఇండియా వస్తున్నాడు. మీ ఇద్దరు మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుంది అన్నారు శ్రీధర్ గారు. శ్రీధర్ గారు సడన్గా పెళ్లి ప్రస్థానం తెచ్చేసరికి దివికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. వాళ్ళ ముందు ఉండడం ఇబ్బందిగా అనిపించి, డాడీ నానమ్మ పిలుస్తుంది, ఇప్పుడే వస్తాను అని మెల్లగా అక్కడి నుండి సత్యవతి గారి దగ్గరికి వెళ్ళిపోయింది. దివి దిగులుగా ఉండడం గమనించిన సత్యవతి గారు, ఏంటి తల్లి అలా ఉన్నావు, అంతా బాగానే జరిగింది కదా, ఎందుకలా ఉన్నావు అన్నారు. ఆవిడకి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కూడా కాలేదు దివికి. ఏం లేదు నానమ్మ, నేను బాగానే ఉన్నాను, కొంచెం తలపోటుగా ఉంది, నేను ఇంటికి వెళ్ళిపోతా, మీరు ఇదంతా అయ్యాక వచ్చేయండి అని శిశిర్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళాక శ్రీధర్ గారు చెప్పింది ఆలోచించింది. అసలు డాడీ అలా ఎలా అనుకుంటున్నారు, నేను మరో పెళ్లి చేసుకోవడం ఏంటి? విశ్వ ఎలాంటి వాడైనా అవన్నీ, అతను నన్ను ప్రేమించకపోయినా నేను అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను. అతను నన్ను భార్యగా అనుకోకపోయినా అతనే నా భర్త అని నేను అనుకుంటున్నాను. విశ్వ ప్లేస్లోకి వేరొకరు రావడానికి వీల్లేదు, నా జీవితంలో మరొకరు ఉండడానికి వీల్లేదు అనుకుంది. ఇంతలో దివి అంతరాత్మ గట్టిగా నవ్వుతూ, ఏంటే పిచ్చిదానా, నిన్ను వద్దనుకుని నిన్ను అంత మోసం చేసి నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసినా పుట్టబోయే బిడ్డను కూడా కాదనుకుని వెళ్ళిపోయిన వాడిని ఇంకా ప్రేమిస్తున్నావా? ఇంకా అతన్నే నీ భర్తగా అనుకుంటున్నావా? నీ అంత అమాయకురాలు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. నా ఉద్దేశం ప్రకారం ఆ విశ్వాను నీ మనసులోండి తీసి మీ నాన్నగారు చెప్పినట్టు ఆ నీరజ్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు అంది. ఏంటి నువ్వు చెప్పేది? నేను మరో పెళ్లి చేసుకోవాలా? అది ఈ జన్మలో జరగదు. నా మెడలో ఈ తాళి ఉన్నంత వరకు విశ్వానే నా భర్త. అతను మంచివాడో చెడ్డవాడో ఒకసారి నా జీవితంలోకి వచ్చాడు. అతన్ని తప్ప ఇంకొకరిని నేను భర్తగా ఊహించుకోలేను. ఇంకో పెళ్లి చేసుకోవడానికి నేను అస్సలు సిద్ధంగా లేను. అది జరగని పని అంది దివి. ఓ అవునా, అతను నీ భర్త? నిన్ను ప్రేమించినట్టు నటించి వాడు నీ భర్త? నిన్ను పీటల మీద అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళినవాడు నీ భర్త? నిన్ను అందరి ముందు అవమానాలు పాలు చేసిన వాడు నీ భర్తనా? నీ కొడుకు తండ్రి లేనివాడిగా మిగిలిపోవడానికి కారణమైన వాడు నీ భర్త? అలాంటి వాణ్ణి ఇంకా ఎలా నువ్వు నీ భర్తగా అనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు అంది దివి అంతరాత్మ.
నీకెన్నిసార్లు చెప్పాలి, అతను ఎలాంటి వాడైనా నా భర్తే కదా. నా జీవితంలో అతనికి తప్ప వేరే ఎవరికి చోటు లేదు. ఇదే నా నిర్ణయం అంది దివి. అయితే స్వామీజీ చెప్పినట్టు విశ్వ మనసు మార్చుకుని నీ దగ్గరికి వస్తే అతని మళ్ళీ నీ జీవితంలోకి రాణిస్తావా అంది అంతరాత్మ. అది మాత్రం జరగదు. నన్ను కాదని వెళ్ళిపోయిన వాడిని నా జీవితంలోకి ఎలా రాణిస్తాను? అలా అని మరొకరు పెళ్లి చేసుకోలేను అంది దివి. ఏంటి నువ్వనేది? విశ్వాన్ని నీ జీవితంలోకి రానివ్వనంటావు, వేరొకరిని పెళ్లి చేసుకోనంటావు. ఇలా అయితే ఎలా? జీవితాంతం ఇలానే ఒంటరిగా ఉండిపోతావా? నీ కొడుకు తండ్రి లేనివాడిగా మిగిలిపోవాలా? నీ కోసం కాకపోయినా కనీసం నీ కొడుకు కోసమైనా పెళ్లి చేసుకో. నీకు భర్త అవసరం లేకపోవచ్చు, కానీ నీ కొడుక్కి తండ్రి అవసరం చాలా ఉంది. ఒక్కసారి బుర్ర పెట్టి ఆలోచించు, నీకే అర్థమవుతుంది అంది అంతరాత్మ. దివి తన అంతరాత్మ చెప్పిన మాటలకు ఆలోచనలో పడింది. ఎంతసేపు ఆలోచించినా మరో పెళ్లి చేసుకోవడానికి తన మనసు అంగీకరించడం లేదు. శ్రీధర్ గారు గుడి నుంచి వచ్చాక దివిని పిలిచి, నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు అన్నారు. డాడీ, ఇప్పుడే నా నిర్ణయం చెప్పలేను, నాకు కొంచెం టైం కావాలి. నీరజ్ నెక్స్ట్ వీక్ వస్తున్నాడు కదా, ముందు అతనితో మాట్లాడి అప్పుడు నా నిర్ణయం చెప్తాను అంది. ఓకే దివి, నీ ఇష్టం. నీరజ్తో మాట్లాడడానికి నిర్ణయం చెప్పు, అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. నీకు ఇష్టం లేకుండా ఏదీ జరగదు అన్నారు. అప్పుడే అక్కడికొచ్చిన సత్యవతి గారు వాళ్ళ మాటలు విన్నారు. అయ్యో, ఇదేంటి ఇలా జరిగింది? శ్రీధర్ పెళ్లి గురించి దివికి చెప్పినట్లున్నాడు. ఇప్పుడు దివి పెళ్లికి ఒప్పుకున్నా శిశిర్ అందుకు ఒప్పుకోడు. ఎందుకంటే వాడి తండ్రి ఎవరో వాడికి తెలిసిపోయింది. ఇప్పుడు ఎలా రా దేవుడా అనుకున్నాడు. తర్వాత రోజు దివి ఎప్పట్లానే శిశిర్ని స్కూల్లో డ్రాప్ చేసి వెళ్ళిపోయింది. అప్పటికే విశ్వ శిశిర్ కోసం ఎదురు చూస్తున్నాడు. శిశిర్ విశ్వాను చూసి డాడీ అంటూ అతని దగ్గరికి వెళ్ళాడు. విశ్వ శిశిర్ని ఎత్తుకుని, ఏంటి నాన్న నిన్న స్కూల్కి రాలేదు, నీకోసం చాలాసేపు వెయిట్ చేశాను తెలుసా అన్నాడు. సారీ డాడీ, నిన్న మమ్మీ పుట్టినరోజు, అందుకే లీవ్ పెట్టాను అంటూ నిన్న జరిగిన విషయాలన్నీ అతనికి చెప్తూ ఉన్నాడు. విశ్వాకి ఒక్కసారిగా దివితో లవ్లో ఉన్నప్పుడు ఆమె పుట్టినరోజు సెలబ్రేట్ చేసిన రోజే గుర్తుకొచ్చింది. కొన్ని సంవత్సరాల క్రితం దివి పుట్టినరోజు రోజున దివి ఆ రోజు రాత్రి చాలాసేపు విశ్వాతో మాట్లాడి ఎప్పటికో నిద్రపోయింది. సగం రాత్రి దగ్గర ఎవరో తనని కిస్ చేసినట్లు అనిపిస్తే ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఆమె ఎదురుగా విశ్వ ఉన్నాడు. దివి విశ్వాన్ని చూసి షాక్ అయ్యి, నువ్వేంటిక్కడ, అది ఈ టైంలో అంది. అతను ఆమెకు సమాధానం చెప్పకుండా అప్పటి వరకు అతను వెనక దాచుకున్న రోజ్ ఫ్లవర్స్ ముందు పెట్టి హ్యాపీ బర్త్డే స్వీట్ హార్ట్ అన్నాడు. విశ్వ, నీకు నా బర్త్డే అని నేను చెప్పలేదు కదా, నీకెలా తెలిసింది అంది ఆశ్చర్యంగా. నా ప్రాణంలో ప్రాణం నువ్వు, నా ఊపిరి, నా ఊపిరి నువ్వు, నా కోసం పుట్టిన నువ్వు ఎప్పుడు పుట్టావో నాకు తెలీదా అంటూ ఆమె ముందు కేక్ పెట్టి కట్ చేయి అంటూ ఆమె చేతికి చాక్ ఇచ్చాడు. దివి కేక్ కట్ చేసి అతనికి తినిపించింది. ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోయారు. ఇక వెళ్తా బంగారం, ఎవరైనా చూస్తే మళ్ళీ తప్పుగా అనుకుంటారు. రేపు మార్నింగ్ మనం ఇప్పుడు ఎప్పుడు మీట్ అయ్యే ప్లేస్కి వచ్చేసేయ్ అన్నాడు.
ప్లీజ్ విశ్వ, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు ప్లీజ్ అంది దివి గారంగా. నువ్వు మరీ అంత గారంగా అడగకే, నాకు నిన్ను వదిలి వెళ్ళాలని ఉండదు. ఒకసారి నువ్వే ఆలోచించు, మన గురించి ఇంకా ఇంట్లో తెలియదు కదా. ఇప్పుడు నన్ను మీ డాడీ ఇక్కడ చూశారనుకో ఏమనుకుంటారు? అందుకే చెప్తున్నాను, నన్ను ఇప్పుడు వెళ్ళనివ్వు, ఎలాగో మళ్ళీ మార్నింగ్ మీట్ అవుతాం కదా అన్నాడు. దివి అతన్ని హక్ చేసుకుని ఓకే విశ్వ వెళ్ళిరా అంది. నువ్వు నన్ను నీ కౌగిల్లో బంధించేసి వెళ్ళు అంటే ఎలా వెళ్తాను అన్నాడు విశ్వ నవ్వుతూ. ఏంటో విశ్వ, నిన్ను వదలాలి అనిపించడం లేదు. నువ్వు త్వరగా డాడీతో మన పెళ్లి గురించి మాట్లాడు. మన పెళ్ళయ్యాక నువ్వు ఎప్పుడూ నాతోనే ఉంటావు కదా అంది దివి. ఓకే బంగారం, ముందు నీ స్టడీస్ అవని అని ఆమె నుదుటిపై కిస్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశ్వ. మరుసటి రోజు ఇంట్లో శ్రీధర్ గారి బ్లెస్సింగ్స్ తీసుకున్నాక విశ్వ దగ్గరికి వెళ్ళింది. ఆ రోజంతా దివి విశ్వతోనే టైం స్పెండ్ చేసింది. దివి, నీకోసం గిఫ్ట్ తీసుకుందాం అనుకున్నాను, నాకు నచ్చింది ఇచ్చే కంటే నీకు నచ్చింది ఇస్తేనే బాగుంటుంది కదా అనిపించింది. నీకేం కావాలో చెప్పు అన్నాడు విశ్వ. నేను ఏది అడిగితే అది ఇస్తావా అంది దివి. తప్పకుండా ఇస్తాను, అడిగి చూడు అన్నాడు విశ్వ. దివి విశ్వ చేతిని తన చేతిలోకి తీసుకుని, విశ్వ, జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నా చేతిని వదలను అని మాటివ్వు అంది. విశ్వ దివి చేతిని ముద్దాడి, నాలో ఊపిరున్నంత వరకు నీ చేతిని వదలను అన్నాడు. డాడీ, నేను చెప్పింది వినకుండా ఏం ఆలోచిస్తున్నారు మీరు అన్నాడు శిశిర్ విశ్వ చేయి పట్టుకుని కదుపుతూ. శిశిర్ మాటలకి గతంలో నుండి బయటకొచ్చాడు విశ్వ. అవును డాడీ, నిన్న అమ్మ పుట్టినరోజని నీకు తెలీదా? అందరూ అమ్మని విష్ చేశారు, నువ్వెందుకు అమ్మను విష్ చేయడానికి రాలేదు? నువ్వు అమ్మ గొడవ పడ్డారా, అందుకే మీరు మాట్లాడుకోవడం లేదా అన్నాడు శిశిర్. శిషి, అదంతా నీకెందుకు నాన్న, ముందు క్లాస్కి వెళ్ళి టైం అవుతుంది అని శిశిర్ని క్లాస్లోకి పంపించి అక్కడి నుండి వచ్చేశాడు. కారులో వెళ్తూ, ఏంటిది శిశిర్, నా దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి ఎందుకు నాకు దివి అస్తమాను గుర్తుకొస్తుంది? నేను ఆమెను ప్రేమించలేదు కదా, జస్ట్ ప్రేమించినట్టు నటించానంతే, నాకు తనకి ఎలాంటి సంబంధం లేదు, ఇక నుండి దాని గురించి ఆలోచించకూడదు అనుకున్నాడు మనసులో. అబ్బా, సంబంధం లేకుండానే తనతో అన్ని ప్రేమ పలుకులు పలికావా? సంబంధం లేకుండానే తనని అరకుకు తీసుకెళ్లావా? సంబంధం లేకుండానే తను నీదాన్ని చేసుకున్నావా? ఏ సంబంధం లేకుండానే ఆమెను పెళ్లి చేసుకున్నావా అన్నారు విశ్వ అంతరాత్మ. అవును, నాకు తనకి ఏం సంబంధం లేదు, నేను తన ప్రేమించలేదు, నా ప్రేమంతా నాటకం, దాన్ని ఏడిపించడానికి అలా చేశాను అంతే, నాకు అదంటే అసహ్యం నాకు అన్నాడు. అవునా, నువ్వు చెప్పేది నమ్మడానికి నేను వేరెవరినో కాదు, నీ అంతరాత్మనే. నిజం చెప్పు, కనీసం నీకు దివి అంటే కొంచెం కూడా ప్రేమ లేదా? నువ్వు దివిని ప్రేమించావు, కానీ నీ అహం నీ ప్రేమను వెనక్కి నెట్టింది. ఇది నువ్వు నమ్మలేని నిజం, నాకు మాత్రమే తెలిసిన నిజం. ఎందుకంటే నువ్వు దివిని ప్రేమించావు, ప్రేమించావు, ప్రేమించావు అంది విశ్వ అంతరాత్మ.
నేను దివిని ప్రేమించలేదు, ప్రేమించలేదు, ప్రేమించలేదు అంటూ కారు సడన్ బ్రేక్ వేశాడు విశ్వ. ఎందుకు విశ్వ, నిన్ను నువ్వే మోసం చేసుకుని అమాయకురాలైన దివిని బాధ పెడతావు? ఆమెతో పాటు నీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ కూడా అవమానాలు పడుతున్నాడు. ఒక్కసారి నీ మూర్ఖత్వాన్ని పక్కన పెట్టి నీ మనసుతో ఆలోచించు. అప్పుడు నీ మనసు లోతుల్లో నువ్వు దివిపై దాచుకున్న ప్రేమ బయటకు వస్తుంది అంది విశ్వ అంతరాత్మ. నేనేమీ ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. నాకు ఎవరి మీద ప్రేమ లేదు. నేను ఏం చేస్తున్నానో నాకు బాగా తెలుసు. నువ్వు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అన్నాడు విశ్వ. నీలాంటి మూర్ఖుడికి నేను ఏం చెప్పలేను. కానీ ఒక్కటి అడుగుతున్నా, నిజం చెప్పు. నువ్వు దివిని వద్దు అనుకుంటున్నావు, కానీ ఆమెకి పుట్టిన బిడ్డని మాత్రం నువ్వు యాక్సెప్ట్ చేస్తావు. వాడి కోసం ప్రాణమైనా ఇస్తానంటున్నావు. ఇన్ని రోజులు లేనిది ఈ 10 రోజుల్లో కొడుకు మీద అంత ప్రేమ ఎలా వచ్చింది? ఈ ఒక్కదానికి సమాధానం చెప్పు నాకు, ఇంకా నేను ఏమీ అడగను అంది విశ్వ అంతరాత్మ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.